నియోజకవర్గం ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పెద్దలు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి మద్దతుగా ఎల్లుండి అంటే శుక్రవారం 3వ తేదీ నాడు 10 గంటలకు కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు గ్రామంలో పెద్ద ఎత్తున భారీ ఎన్నికల సభ నిర్వహిస్తూ ఉన్నారు. కావున ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ హాజరై ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క రాష్ట్రానికి ఈ కూటమి ఆవశ్యకత ఏంటి, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు గెలవడానికి వల్ల ఆవశ్యకతను ఆయన వివరిస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకే కైకలూరులో బహిరంగ సభ మొదలవుతా ఉంది. 9:45 పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్ ద్వారా కైకలూరు గ్రామానికి చేరుకుని అనంతరం 10 గంటలకి ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కోరుతా ఉన్నాం.